ఈరోజు మనిషిని చూస్తుంటే వాడి మాయాజాలం కనపడుతుంది ప్రియమైన వారలారా. మనిషి మాటల్లో వాడి ఉనికి, మనిషి చూపుల్లో వాడి ఉనికి, మనిషి నడతల్లో వాడి నడత, మనిషి చేతల్లో వాడి పనులు. ఈరోజు మానవ ఆకారాలు ఎన్ని పనులలో ఉన్నవి అంటే వాడిని కలిగిన మానవ ఆకారాలు సమస్తమైన దుర్నీతి కార్యక్రమాలలో ఈరోజు ఉన్నవి ప్రియమైన వారలారా. సమస్తమైన దుర్నీతి, సమస్తమైన దుర్నీతి. మానవ ఆకారం ఇంతవరకు చెయ్యని పాపం ఒక్కటి చెప్పండి ప్రియమైన వారలారా. ఏమంటే ఇంతవరకు మానవ ఆకారం ఈ పాపము చేయలేదండి అనడానికి ఒక్కటి చెప్పండి. అబద్ధమా? ఎవరి దాకా ఎందుకు, మన ఆకారాలే ఆడుతున్నాయి కదా. చెడు తలంపుల ఎవరి దాకా ఎందుకు, మన తలే చెబుతుంది. ఈ దేహముతో ఈ చేతులతో చేసే పాపమా? ఇంకెవరి దాకా ఎందుకు? మన ఆకారాలే సాక్ష్యాలుగా ఒక్కసారి గత జీవితంలో తొంగి చూస్తుంటే మన దేహానికున్న పనులన్నీ ఇవే కదా ప్రియమైన వారలారా. నోటితో పాపము, చెవితో పాపము, చూపుతో పాపము, తలంపుల్లో పాపము, హృదయంలో పాపము, చేతల్లో పాపము, నడకలో పాపము. అంటే నెమ్మది నెమ్మదిగా అవయవాలన్నింటికీ విస్తరించింది చూసారా? అవయవాలన్నింటికీ, అవయవాలన్నింటికీ, అన్నింటికీ, అన్నింటికీ. అంటే మానవ దేహాన్ని ఖాళీగా ఉంచలేదు. ఒక క్యాన్సర్ కణము ఎలా విభజన చెందుతూ శరీరాన్ని ఆక్రమిస్తుందో పాపము కూడా అలాగే మారిపోయింది ప్రియమైన వారలారా. పాపము కూడా మానవ ఆకారాలను విస్తరించింది, విస్తరించింది, విస్తరించింది. తన మాయాజాలాన్ని, తన భావజాలాన్ని ఇదిగో మానవ హృదయాలలో పెట్టింది. తప్పు కాదన్న వివరణను ఇచ్చుకునేటట్లుగా మలిచింది. ఎందుకంటే తప్పంటే నువ్వు చెయ్యవు కదా, మరి ఎలా ఉండాలి? మనం చేస్తున్నప్పుడు అది తప్పు కాదని మనకు అనిపిస్తూ ఉండాలి, అనిపిస్తూ ఉండాలి. తప్పు కాదులే అనే ఒక వివరణను ఒక వివరణను నీ హృదయంలో పెట్టింది. నువ్వేమనుకుంటావు తెలుసా? అయినా ఇది తప్పు కాదులే అని నువ్వు అనుకుంటావు.
చూసారా, పిల్లలకు చిన్నప్పుడు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళినప్పుడు ఇంజెక్షన్ చూడగానే భయపడతాడండి. అప్పుడు పడుకోబెట్టి వాడికి తెలియకుండానే ఇంజెక్షన్ వేయిద్దామని ట్రై చేస్తుంటాం మనం. ఏం లేదు ఏం లేదు ఏం లేదని. ఈరోజు మనిషికి కూడా మనిషికి తెలియకుండానే ఇంజెక్ట్ చేసింది.